నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఖానాపూర్ విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే, చూడండి మనకు సంజీవరెడ్డి గారు తర్వాత వాళ్ళ భార్య ఇద్దరు కూడా కలిసి చాలా సంవత్సరాలుగా ఇక్కడైతే మనకు అంటలు అనేటివి కుడుతూ ఉన్నారు. మనకు ప్లేట్స్ అనేటివి ఎక్కువగా మనకు ప్లాస్టిక్ పేపర్తో తయారు చేసేటువంటి ఆ ప్లేట్స్ మనకు బాగా తెలుసు. కానీ ఇక్కడ మాత్రము స్పెషల్గా అంటే వీళ్ళు గతంలో అంటే వీళ్ళ తాతల తాతల నుంచి అమ్మ నాన్నల నుంచి వచ్చేటువంటి ఒక సాంప్రదాయ పద్ధతిలో వీళ్ళు ఆకులను సేకరించి ఆ ఆకుల ద్వారా అంటలను కుడుతున్నారు. అంటే ఈ యొక్క అంటలు అనేటివి ఏ విధంగా ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఆకు సేకరిస్తారు, ఏ సీజన్లో తీసుకుంటారు, మరి ఒకవేళ ఇట్లా వీళ్ళు ఆకులు తయారు చేసుకొని ఒక కట్ట అమ్ముకుంటే వాళ్ళకి ఎంత వస్తుంది, మరి ఏందనేది, ఒకవేళ అవసరం ఉన్నటువంటి ఎవరైనా వీటిని తీసుకోవాలనుకుంటే ఎట్లా తీసుకోవచ్చు అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. ఓకే తిషే. అయితే మీరు ఈ యొక్క అంటలు ఉన్నాయి కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారు?
అవును. ఓ మేము చిన్నప్పటి సంది తయారు చేస్తాం.
చిన్నప్పటి నుంచి తయారు చేస్తారు.
ఉమ్.
ఓకే, ఫస్ట్ మనం ఈ యొక్క అంటలు తయారు చేసుకోవాలంటే మీరు ఎట్లా నేర్చుకున్నారా, ఎట్లా మళ్ళీ ఇది మీకు ఎట్లా తెలుసు?
ఇక మేము ఒకరు కుడుతుంటే ఒకరు, ఒకరు కుడుతుంటే ఒకరు, మా ఇంటిలో ఆదులు కుట్టేది. ఉమ్.
దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు?
ఓ మేము చిన్నగా ఉన్నప్పుడు సంది అంటే చెప్తాను, ఇప్పుడు అరవై ఉన్నాయి నాకు.
ఆహా, అరవై సంవత్సరాల నుంచి కుడుతూనే ఉన్నారు. ఓకే, అంటే ఫస్ట్ మనం అంటలు కుట్టాలంటే మీరు ఏం ఆకులు సేకరిస్తారో, ఎప్పుడు తెచ్చుకుంటారు ఈ ఆకులు?
ఇప్పుడే ఉగాది వెళ్ళినాక మోతాకులు మోత చెట్లు ఎగిరేస్తాయి కదా, అప్పుడు తెచ్చుకుంటాం.
పూత అయిపోయిన తర్వాత ఇగురు వస్తాయి కదా ఆకులు.
ఎగురొస్తా అవును.
ఓకే, ఆకులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు తీసుకుంటారు.
తీసుకుంటాము, తెచ్చి ఎండ పెడతాము. మళ్ళీ వానకు నానకుండా ఇంట్లో పెట్టుకుంటాము. మళ్ళీ సోఫా పుల్లలు తెస్తాము, అవి అవి చీరుతాము.
ఓకే.
మళ్ళీ ఇవి ఆకులు నానబెట్టి మళ్ళీ తానుగా పెడతాము, కుడతాము, istarakula ఆరేస్తాము. మళ్ళీ అవి అంటలు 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 ఆరి ఆరినాక మళ్ళీ ముక్కిపోతాయని అంటలు ఆరినాక ఒట్టిగా అయినాక మళ్ళీ ఆనగబెడతాం. ఏంచి ఆనగబెట్టి కట్టలు కడతాం.
ఓకే, సరే. అయితే మీరు ఈ యొక్క ఆకులు తీసుకోవడానికి ఎప్పుడు వెళ్తారు? పొద్దున వెళ్తారా, ఎప్పుడు వెళ్తారు?
ఇక ఎప్పుడంటే ఎప్పుడు సమయం వస్తే అప్పుడు వెళ్తాము. సాయంత్రం అంటే సాయంత్రం, ఉదయం అంటే పని ఉంటేనే, పని లేకపోతే పొద్దుగాల వెళ్తాం. పని ఉంటే సాయంత్రం బావికి వెళ్ళి ఉంటాం కదా, ఆ తర్వాత తెంపుకుంటాం.
అయితే మీ ఆకులు తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తారు మీరు ఆ ఆకుల్ని?
మళ్ళీ తెచ్చి మళ్ళీ సుత్తిలకి దబ్బడంతో కుచ్చుతాము. కుచ్చి ఎండ పెడతాం.
ఫస్ట్ ఎండాలి, పచ్చి ఆకు ఎండాలి.
ఎండ ఎండాలి.
సరే, ఎండిన తర్వాత మళ్ళా
ఎండిన తర్వాత ఒక తాన పెట్టుకుంటాం. పని లేనప్పుడు వర్షాకాలం వర్షాలు పడుతుంటాయి కదా, రోజు నైట్ పొద్దుగాలను కుడతాం.
ఆహా, అంటే ఇప్పుడు అవి ఎండిన తర్వాత పక్కన పెట్టుకొని కుట్టుకోవడమే.
ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటాం నానకుట. నానకుట ఇంట్లో పెట్టుకొని మళ్ళా మళ్ళీ నానబెడతాం పని లేనప్పుడు.
ఓకే.
నానబెట్టి ఇక మా మాపంటే మాపే కుడతాం, పగులంటే పగులే కుడతాం. మాపు కూడా నిద్ర వచ్చిన దాకా కుడతాం.
అచ్చా, అంటే కుట్టే ముందు నానబెట్టుకుంటారు ఆ ఆకుల్ని.
ఆకులు నానబెట్టి ఓ రాయి కింద అడగబెడతాం సాపు ఉండడానికి.
సరే. ఇట్లా సాపు కావాలి మనకు ఆకు ఒక నానబెట్టిన తర్వాత.
ఆకు ఇప్పుడు ఇట్లా ముడత అయింది కదా, నానాక మెత్తగా అవుతుంది.
అవును.
నానాక ముడత తీసి సాపులో పెట్టి మళ్ళీ రాయి పెడతాం మీద.
అచ్చా, ఓకే. రాయి పెట్టిన తర్వాత అది మన సాఫ్ అవుతుంది.
సాపు సాపు అయినాక కుడతాము.
ఓకే.
కుట్టినాక కూడా మళ్ళీ అంట పచ్చి ఉంటుంది కదా, మళ్ళీ అది ముక్కిపోతుంది, ఆర బూజెక్కుతుంది. ఎవరు తీసుకుంటారు?
అవును.
మళ్ళీ ఆరబెడతాం.
ఓకే. సరే, ఇప్పుడు మీరు అట్లా పెట్టుకోరు కదా, మళ్ళీ ఇంకేం అవసరం ఉంటాయి వాటికి? అంటే కుట్టుకోవడానికి ఇప్పుడు ఆకు ఆకు జత చేస్తారు కదా మీరు, మళ్ళీ ఏమేమి తీసుకొస్తారు వాటికి?
ఏం తీసుకురా, ఒక సొప్ప పుల్లలే,
సొప్ప పుల్లలు. ఓకే. ఎన్ని రకాల సొప్ప పుల్లలు తీసుకొస్తారు?
ఒక ఒక్కటే రకం సొప్ప పుల్లలు.
ఒక రకం సొప్ప పుల్లలు తెస్తారు. అంటే ఇంకా వేరే ఏమైనా పుల్లలు వాడచ్చా? అవేనా?
ఏం పుల్లలు వాడరు.
ఓన్లీ సొప్ప పుల్లలే వాడతారు.
వాడరు.
ఇవి ఎట్లా తెచ్చుకుంటారు మళ్ళా?
సొప్ప అది వానాకాలం సొప్ప జొన్నలు వేస్తారు కదా, ఆ జొన్నలు వేస్తే కోసినప్పుడు తెచ్చుకుంటాము. ఎండబెట్టి సీరి పెట్టుకుంటాము.
ఓకే.
సీ సీరి పెట్టుకొని మళ్ళీ సన్న పుల్లలు చీరుతాము. మళ్ళీ సన్న పుల్లలు చీరి కూడా మళ్ళీ కట్టలు కట్టలు కట్టుకుంటాము. కట్టుకొని ఇక అవి వర్షాకాలం అప్పుడు కుడతాం.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ కుట్టుడు అనేది మీరు ఎంతమంది చేస్తారు ఈ పని?
ఇక మేము ఇద్దరమే చేస్తాం.
ఇద్దరే, మీ భార్య భర్తలు ఇద్దరే చేస్తారు. సరే. అయితే ఒక అంట కుట్టుకోవడానికి ఎంత టైం పడుతుంది మనకు ఒక అంట తయారు కావడానికి?
ఎంత టైం పట్టదు, నేర్చుకోవాలంటేనే చాలా టైం పడుతుంది. కానీ వచ్చి రెండు ఐదు నిమిషాలు రెండు జరసేపు అట్లా కుడతారు. రోజు రెండు మూడు గంటలు కూడా కుడతారు.
అచ్చా, అంటే ఒక రోజుకు రెండు మూడు గంటలు రెండు మూడు కట్టలే కుడతారా?
ఊరికే కూకుంటాము.
ఆహా, మీకు టైం పాస్ కానప్పుడు.
ఆ టైం పాస్ నడుములు ఊరికే గుస్తాయి, అవి కూడా కూకొని కూకొని గుస్తాయి.
అవును. అచ్చా.
రోజు నైట్ ఇద్దరం కలిసి ఒక కట్ట కుడతాం, కట్ట కుడతాము, పండుకుంటాము. ఇంతసేపు టీవీ చూసుకుంటా ఏం ఇద్దరం కూడా.
ఓకే. ఓకే. అంటే ఒక కట్ట ఒక కట్ట కుట్టడానికి మీకు ఇద్దరు కలిసి ఒక కట్ట కుడతారు.
శరీర నైటు
సరే. అయితే ఇప్పుడు ఈ ఒక కట్ట కుట్టడానికి మీకు అంత టైం పడుతుంది. దాంట్లో ఎన్ని ఆకులు ఉంటాయి ఒక దాంట్లో?
యాభై
యాభై. అంటే ఫస్ట్ నుంచి యాభై అయినా?
ఫస్ట్ నుంచి వంద పెట్టేది, రాంగ రాంగ తక్కువ తొంభై ఎనభై డెబ్బై అరవై దాకా పెట్టి ఇప్పుడు యాభై పెడుతుంది. యాభై పెట్టి వంద రూపాయలు కట్ట.
సరే. ఇప్పుడు ఒక అంటలో ఎన్ని ఆకులు వస్తాయి మనకి? అంద ఎన్ని ఆకులు పడతాయి?
ఈ పెద్ద ఉంటే ఆరేడే పడతాయి, చిన్న ఉంటే ఎక్కువ పడతాయి.
ఓకే. సరే.
పెద్ద పెద్ద ఇట్లా ఇంత పెద్ద ఉంటాయి కదా ఆకులు, ఏడు ఆకులకు ఎనిమిది ఆకులకే అంట అవుతుంది.
అవును. ఓకే. ఇప్పుడు ఈ ఒక ఇప్పుడు అయితే మీరు ఒక యాభై యాభై ఆకులు పెడుతున్నారు. సరే, ఇప్పుడు ఈ యాభై ఆకులతోని ఒక అంటకట్ట తయారు చేసుకున్నారు మీరు. తయారు చేసుకొని ఎట్లా ఎన్ని రోజులు మీ దగ్గర పెట్టుకుంటారు, లేకపోతే మీరు ఎక్కడ తీసుకుపోయి అమ్ముతుంటారు?
ఎప్పుడు గిరా ఆవనగల్లు గిరాకీ వస్తే ఆవనగల్లు కొండపోయి అమ్ముతాము, ఊళ్ళోకి వస్తే ఊళ్ళో ఇస్తాము.
ఉమ్. ఉమ్.
దావు పిన్నమ్మలు చేస్తారు కదా ఊళ్ళో ఇలా ఇళ్ళ ఆటలకు ఇప్పుడు మన తినే అంటలు సిక్కిపోవాయి గుంతలు వేస్తే
అవును. అవు. అవునవును, చాలామంది అన్నారు నాతో కూడా.
సిక్కిపోయి అంటలు అయితే సిక్కిపోతాయి.
అవును.
ఇక పిన్నమ్మలు చేసిన వాళ్ళు కొండ పోతారు, ఊళ్ళో పొంట వచ్చి కూడా కొండ పోతారు.
ఉమ్.
ఈ గౌరపల్లి అనుకో, ఏడవెల్లి అనుకో, సుఖపురం అనుకో గుర్తున్న వాళ్ళు వచ్చి కొండ పోతారు.
ఉమ్. అంటే ఈ ఊర్లో దొరుకుతాయని తెలిసిన వాళ్ళు వచ్చి తీసుకుపోతారు.
ఎవరన్నా చెప్తుంటారు. ఇప్పుడు నువ్వు చేసినావు అనుకో, నువ్వు కొండపోయినావు అనుకో, నేను ఎవరన్నా నువ్వు పిన్నమ్మ చేస్తే అయా నువ్వు గాయలు పిన్నమ్మ చేస్తే ఏడ చేస్తే వాడు పలానా ఊరు కాడ పలానా తానంటే వచ్చి కొండ పోతారు బండి మీద.
అవును. అవు. ఉమ్. ఉమ్. ఓకే. సరే, ఇప్పుడు ఒక యాభై ఆకులు ఉంటాయి కదా, ఎంత ఒక కట్ట?
ఉందా?
వంద రూపాయలు. ఓకే. అంటే ఇప్పుడు మీరు దీన్ని ఇట్లా ఒక వంద రూపాయలు మీరు కుడుతురు కదా, అంటే మీకు ఏం లాభం దీనివల్ల అలా?
ఇక లాభం అంటే గిట్ల ఖర్చులకు గిన్నె ఏం చేస్తామని కూరగాయలకు దానికో దీనికో అన్నీ ఒక మొఖాన్ని అమ్మితే వెయ్యిలకి వెయ్యిలు వస్తాయి.
అవును.
ఇక చిల్లర పోతే ఇక గిట్లనే కూరగాయలకు తెచ్చుకుంటాము. ఇక పిల్లలు వస్తే డబ్బులు రొట్టెలు అవి ఇవి వంద రూపాయలు అనుకో, కూరగాయలు వస్తాయి అనుకో, సామాను వస్తుంది అనుకో.
ఉమ్.
ఇక ఇరవై ముప్పై గంటలు కొండ పోతే యాభై అరవై గంటలు కొండ పోతే ఓ వెయ్యిలకి వెయ్యిలు వస్తుంది, ఏమన్నా సామాను వస్తుంది.
ఉమ్. ఓకే. అంటే ఈ సి ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి కుట్టడం ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేసి? అంటే ఇప్పుడు ఈ సీజన్లో?
ఇక ఎన్ని రోజులు అంటే ఇంకా ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేవి, ఇంకా చేయాలి.
ఆహా. ఓకే. ఇప్పుడు నుంచి ఇంకెన్ని రోజులు కుడతారు మీరు?
ఇప్పుడు ఇంక కుడతామంటే టైం ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడే కుడుతూనే ఉంటాము.
ఆహా, అంటే సంవ మీరు ఎప్పుడు కుడుతూనే ఉంటారు. ఆహా. ఓకే.
మళ్ళీ వాన వాన అంటలు ఆకులు వచ్చేదాకా కుడుతూనే ఉంటాం.
ఓకే. అచ్చా, మీరు నిల్వ పెట్టుకుంటారు, ఆకులు తెచ్చి నిల్వ పెట్టుకుంటారు, ఎప్పుడైనా కుడుతూనే ఉంటారు ఇక.
కుడుతూనే ఉంటారు. ఆ కట్టలు కూడా నిలువ ఉంటాయి.
అవును. మీ దగ్గర ఎప్పుడు ఎన్ని కట్టలు ఉంటాయి అందాదా?
ఇక ఎన్ని అంటే లెక్కలేము, చెప్పలేము, చెప్పు ఎన్ని అని ఉంటాయి, యాభై అరవై వంద దాకా కూడా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఎట్లా అంటే ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు
ఇంకా వస్తు వస్తుంటే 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 అమ్ముతూనే ఉంటాము. ఏం ఉంచుకుంటామా చెప్పు. ఇప్పుడు నీకు నీకు పది కట్టలు అవసరం ఉంది అనుకో, ఇస్తాము.
ఇప్పుడు ఈ- ఉమ్.
వేరే పది కట్టలు అనుకో ఇస్తూనే ఉంటాము.
ఉమ్.
ఇక కుట్టినవి కుట్టినట్టు కొన్ని పోతూనే ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటారు, అయితే వాళ్ళు అడుగుతారు మాకు కావాలి యాభై కావాలి అరవై కావాలని ఇట్లా అడగొచ్చు. మీరు ఆ- అట్లా ఇవ్వగలుగుతారా అంతవరకు?
ఇవ్వ ఇవ్వగలుగుతాం.
ఉమ్. సరే.
ఆ ముందు ఫోన్ చేస్తే సీజన్లో ఫోన్
అవును. ఎన్ని రోజులు ముందు చెప్పాలి మీకు ఒకవేళ అవసరం ఉంటే?
ఓ నెల ముందు చెప్పాలి, ఆకులు వచ్చేటప్పుడే చెప్పాలి, ఉగాది అప్పుడు చెప్పాలి.
ఆ, ఓకే.
చెప్తే తెస్తాం, కుడతాం. ఎందుకంటే ఖర్చు అవుతుంటే మళ్ళీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం అవి.
అవును. అంటే ఒక నెల రోజులు ముందే చెప్పాలి మీకు, అట్లయితేనే గుర్తు పెడతారు.
చెప్పాలి, కుట్టి పెడతాం.
సరే. అంటే ఇప్పుడు
అప్పుడే తయారు కావగన్నా. ఇప్పుడు బా చెట్టుకోవాలి, తెంపుకురావాలి, మళ్ళీ ఎండబెట్టాలి, అవి మళ్ళీ గిట్ల ఒట్టిగా అయినాక మళ్ళీ ఇంట్లో పెట్టుకోవాలి, నానబెట్టాలి, కుట్టాలి, మస్తు రిస్కు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే.
ఏమంటే ఊకుండా ఏం పని చేస్తాము నైట్ ఉదయము అని కుడతాం.
ఉమ్.
కానీ మస్తు ఏం పడవు రేటు.
ఉమ్. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఇది ఎవరైనా అవసరం ఉన్నారు కదా, మీరు పంపించగలుగుతారా, వాళ్ళు వచ్చి తీసుకోమంటారా?
వాళ్ళే తీసుకుపోతారు. మేము.
ఆ, మీరు ఎక్కడ పంపించారు?
ఎక్కడ పంపించం. ఇంకా ఆమనగల్లు ఇట్లా ఆమనగల్లు ఇట్లా షాప్ ఆయన కొంటాడు.
ఓకే, ఎవరైనా అవసరం ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
ఇంకా ఆమనగల్లు ఆటోలో కొండ పోతాము, ఆయన ఆటో కిరాయి ఇస్తాడు, ఇక ఇచ్చేస్తాము.
అచ్చా అచ్చా, ఓకే.
ఆయన హోల్సేల్లో అమ్ముకుంటాడు,
ఆ, ఆయన అవసరం వాళ్ళకి ఇస్తాడు.
ఇస్తాడు. సిటీ అని వేసుకుపోతాడు.
అవును.
ఇక ఆడ బస్తీలో
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ ప్లాస్టిక్ వాడొద్దు, అంటే ఈ పేపర్ అంటలు వాడొద్దు, ఇట్లాంటి అంటల్లోనే తినాలని చాలామంది అనుకుంటారు.
వాడతలేరు.
దీంట్లో తింటే మనకేమన్నా లాభం అంటారా?
దీనికే బేఫికర్, అది మంచిది శరీరానికి.
ఉమ్, అదే అంటున్నా. ఒకప్పుడు చూస్తే అందరూ ఎక్కువ ఇవే అంటలు కనిపించాయి మనకు.
అవును. ఇక అప్పుడేమో ప్లేట్లు తినేది, కడిగేది, నువ్వు ఇవేమో ప్లాస్టిక్ ప్లేట్లు అయినాయి.
అవు,
ఆ ప్లాస్టిక్ కూడా ఇంకా ఉడుకుడు కన్నంలో ప్లాస్టిక్ కరుగుతుంది అన్నట్టు, కరుగుతుంది.
అవును, పేపర్ కరుగుతుంది. అవు,
ఉడుకుడు కన్నంలో మటన్ ఉడుకుంటుంది అనుకో, చికెన్ ఉడుకుంటుంది అనుకో, అన్నం ఉడుకుంటుంది, ఆ పేపర్ కరుగుతుంది.
అవును
అందుకు అన్నం బాగా తింటలేరు.
అవును. సరే, ఓకే. ఆ, చూడండి మనకి గారు మరియు తర్వాత వాళ్ళ ఆ, భార్య అమృత అమృతమ్మ గారు. అయితే వీళ్ళు దాదాపు ఏంటంటే ఆ, చాలా సంవత్సరాలుగా అంటే వాళ్ళకి ఊహ తెలిసినప్పటి నుంచి వారి ఇంట్లో ఆ, ఒక ఆ, సాంప్రదాయ పనిగా ఒకటి వస్తూ ఉంది. అది ఈ యొక్క మోదుగు ఆకులను సేకరించి వాటికి కావలసినటువంటి ఆ, కొన్ని మనకు జొన్న సొప్ప దొరుకుతుంది. ఆ పుల్లల సహాయంతో వీటిని ఒక ప్రాసెస్గా అన్నీ సేకరించుకొని ఇంటి దగ్గరనే అప్పుడప్పుడు టైంపాస్కు వాళ్ళ కాలక్షేపం కోసం కూడా వీటిని కుడుతూ ఉంటారు. అంటే పెద్దగా ఆదాయాన్ని ఆశించకపోయినప్పటికీ ఇప్పుడైతే ఒక కట్టలో దాదాపు ఒక యాభై అంటల వరకు ఉంటాయి. అది వచ్చేసి మనకు వంద రూపాయల వరకు ఇస్తూ ఉన్నారు. ఓకే, ఇది ఈ వీడియో. చివరి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.